నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ నందు ఈరోజు సాయంత్రం టి డిపి ప్రభుత్వంలోదళితులకు రక్షణ కరువు అనేది అవాస్తము అంటూ జిల్లా ఎస్సీ సెల్ నేత చాట్ల వెంకటసుబ్బయ్య ఆధ్వర్యంలో పలు విషయాలను గురించి వివరిస్తూ విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు.
మందికి ఆయన మంత్రిగా ఉన్నప్పుడు, ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఇవి ఎన్నో వాహనాలు ఇప్పించిన సంఘటనలు మనందరూ తెలుసు. కాకాని గోవర్ధన్ రెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు ఒక గిరిజన నేత యొక్క కారును అడ్డదుడ్డంగా పోలీసులు పంపించి ఏదో ఈఎంఐలు కట్టలేదు, లోన్లు రికవర్ కాదని చెప్పని దారుణాతి దారుణాన్ని పనులు చేసి హింసించాడు. వైసీపీ ప్రభుత్వంలో ఎంతమంది దళితులు అన్యాయంగా బలైపోయినారు. ఈరోజు దళితులకు సంబంధించినటువంటి భూములు ఈ జిల్లాలో సర్వేపల్లి నియోజకవర్గంలో ఎన్ని అన్యాక్రాంతం అయిపోయినాయి. రెండు ఉదాహరణలు మీకు తెలియజేస్తున్నా. ఒకటి, వెంకటాచలం మండలంలో సర్వేపల్లి మెయిన్ విలేజ్లో గిరిజనులకు సంబంధించిన భూమి ఆరు ఎకరాల చిల్లర వైసీపీ నేతలు అమ్మేశారు. అది తొందరలో విచారణ జరుగుతూ ఉంది. అదేవిధంగా మనుబోలు మండలం కొమ్మలపూడి గ్రామానికి సంబంధించి ఒక వైసీపీ నాయకుడు ఆ గిరిజనుల హైవే పక్కన ఉన్నటువంటి గిరిజన గతంలో ఎప్పుడో ఇచ్చినటువంటి పట్టాలను రద్దు చేపించి అసైన్మెంట్ కమిటీలో వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్లు పెట్టి వాటి పంతొమ్మిది ఎకరాల దాకా గందరగోళం చేస్తే వాటి మీద వెంటనే చంద్రబాబు స్వయంగా విజిట్ చేసి సంబంధిత అధికారులు ఆదేశాలు ఇచ్చి విచారణ చేయమని చెప్పని తెలియజేశాడు. అంటే ఎందుకు చెప్తున్నా అంటే జిల్లాలో దళితులైనా, ఎస్సీలైనా, ఎస్టీలైనా, మైనార్టీలైనా ఎవరికైనా సరే అధికారులు ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా వాళ్ళు ఎవరికైనా సరే సమస్య వచ్చినప్పుడు ఎదురు నిలబడి పోరాడి అంతిమంగా వాళ్ళకి న్యాయం చేసే వరకు కృషి చేసేటువంటి వ్యక్తి సోమిరెడ్డి చంద్రమోహన్ గారు. ఈరోజు ముత్తుకూరు ఘటన చాలా సున్నితమైన సమస్య, చాలా బాధాకరమైన సమస్య. దాని మీద నేను ఈరోజు కోరుతా ఉన్నా, ఆ ఆ సమస్య మీద నిజ నిర్ధారణ కమిటీ ఒకటి వేసి పోలీసు, రెవెన్యూ, దళిత సంఘాల నాయకులు ఆధ్వర్యంలో నిష్పక్షపాతంగా విచారణ చేసేదానికి నేను వంతు కూడా నేను కృషి చేస్తానని తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ముత్తుకూరు మండలం, ముత్తుకూరు పంచాయతీలో ఉన్నటువంటి సోదరులు వెంకటాచలం మండలంకి వెళ్ళి అక్కడ దాడులు చేయటం, వాళ్ళు ప్రతి దాడులు చేయటం, పోలీస్ స్టేషన్లు నమోదు అవటం, అన్నింటి మీద కూడా వెనక రాజ్యాంగేతరమైనటువంటి ఒక రాజకీయ శక్తులు ఉన్నాయి. నేను ఒకటే కోరుతున్నా, ఏదైనా కూడా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ కార్యక్రమాల గురించి మాస్టర్ ప్లాన్ తయారై ఉంది. ప్రతి దళితుడికి, ప్రతి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మహిళలకు సంబంధించి సూపర్ సిక్స్ పథకాలతో తెలుగుదేశం ప్రభుత్వంలో బ్రహ్మాండంగా న్యాయం జరుగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో దళితులకి అండగా నిలిచే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. దళితులను దగా చేసిన ప్రభుత్వం గత వైసీపీ ప్రభుత్వం. దళితులకి ఉద్యోగస్తులు ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ ఒకే ఒక విషయం చెప్తున్నా, పొదలకూరు మండలంలో దళిత గిరిజన సంబంధించినటువంటి ఒక అధికారిని తహసీల్దార్ స్వాతి గారు పరిస్థితి ఏంది ఈరోజు? ఆ రోజు ఆమె ఆ చేత పనులు తెప్పించి ఈరోజు ఆ అధికారిని ఈరోజు సస్పెండ్ అయిపోతే కనీసం ఆమె న్యాయం చేసే పరిస్థితి లేదు. కొంతమంది పత్రికా సోదరులు దళితులు ఉన్నటువంటి వ్యక్తుల మీద కూడా అక్రమ కేసులు బనాయించిన చరిత్ర సరిపోలు జరిగిన కూడా జరుగుతుంది. గతంలో ఎప్పుడు జరగలే. ముత్తుకూరు పంచాయతీ చాలా చదువుకున్న కుటుంబాలు ఉన్నాయి, గిరిజన అర్జునవాడ వాళ్ళు కూడా కొంతమంది చిచ్చులు పెట్టి వాళ్ళు కూడా అన్యాయ పనులు చేస్తూ ఉన్నారు. దయచేసి ఈ జిల్లాలో ఆ రోజైనా ఈ రోజైనా దళితుల సంక్షేమం కోసం తెలుగుదేశం పార్టీ కృషి చేస్తుంది. అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గంలో ఈ దళితుల సమస్యల మీద సోమిరెడ్డి చంద్రమోహన్ శాసనసభ్యులు అన్ని వేళ అందుబాటులో ఉండి ఓపిక సమస్యలు విని తన వంతు సహాయ సహకారాలు అందిస్తున్నాడు. దీని ఈ విషయం మీద మీరు అందరూ కూడా దళిత సోదరులు, జిల్లాలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు ఆలోచించాలా. ఎటువంటి పరిస్థితుల్లో అప్పుడు ఆయన వెంటనే పోలీసు అధికారులు కూడా ఆదేశించారు. న్యాయబద్ధంగా స్వచ్ఛ నిష్పక్ష స్పష్ట పక్షపాతం లేకుండా స్పష్టమైన విచారణ జరపాలా, తగిన చర్యలు తీసుకోండి, దాన్ని విచారించి నివేదిక ఉండని చెప్పని ఉన్న ఉన్నతాధికారులు కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అందుకని దయచేసి మీ అందరికీ తెలియజేసిందంటే, ఈ జిల్లాలో దళితుల మధ్య చిచ్చులు పెట్టేది కానీ, దళితులు వాడుకొని వదిలేయటం, దళితులను బెదిరి తిరిగితే వాళ్ళ ఆత్మవిశ్వాసం కోల్పు, వాళ్ళ మనోధైర్యాన్ని కూడా దెబ్బతీసి వాళ్ళ ఇబ్బందులు పాలు చేసేటటువంటి మనస్తత్వం నైజం నాయకులు, పార్టీ, వైసీపీ పార్టీ ఆ నేతలు, అంతే తప్ప తెలుగుదేశం పార్టీలో దళితులకు రక్షణ లేదని చాలా అవాస్తవం. దయచేసి ఈ విషయం అందరూ దళిత సోదరులు అందరూ కూడా గమనించాలని కోరుకుంటూ, భవిష్యత్తులో దళితుల సమస్యగా భూ సమస్య అయినా, వ్యక్తిగత సమస్య అయినా, ఆర్థిక సమస్య ఏ సమస్య అయినా కూడా నా వంతు సహకారం అందిస్తాము. ఎందుకంటే
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.